ఒక్కొక్కరు 15,000 కదా, 15,000 ఒక్కొక్కరికి. తల్లి అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మహాకూటమి అధికారం చేపట్టి సంవత్సరం రోజులు కావస్తుంది. ఈ సంవత్సరం రోజుల్లో మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకంలో ఇచ్చినటువంటి హామీలను, అనేక హామీలను ఈ సంవత్సరం రోజుల్లో అమలు చేయడం జరిగింది తెలియజేసుకుంటున్నా. అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో కూడా సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, మా కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నా. ఆ రోజు ఎన్నికల్లో సూపర్ 6లో ఏ హామీలు ఇచ్చారో ఆ హామీలని కూడా అమలు చేసే దాంట్లో ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. డిఎస్సిని అమలు చేస్తామని చెప్పి ఈరోజు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సికి నోటిఫికేషన్ వదిలినటువంటి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి అన్నా క్యాంటీన్లను పునః ప్రారంభించి ఈరోజు ప్రతి మున్సిపల్ హెడ్ క్వార్టర్లోనూ, అనేక నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనూ అన్నా క్యాంటీన్ల ద్వారా పేద ప్రజలకు 5 రూపాయలకే కూడా 3 సిలిండర్ల పథకాలను కూడా అమలు చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి నేను గుర్తు చేస్తున్నా. అలాగే తల్లికి వందనం కింద ఈరోజు ప్రతి ఇంట్లో చదివే ప్రతి ఆడబిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి హామీని కూడా మా ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఎన్ని వేల కోట్ల అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఖజానా బాగలేకపోయినా కూడా ఇది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తల్లికి వందనం కార్యక్రమాన్ని రేపు 12వ తారీఖు నుంచి, అంటే స్కూల్స్ పునఃప్రారంభం కాగానే ప్రతి బిడ్డకు కూడా 15,000 రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా మేము అమలు చేయబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు మహిళలకు ఈరోజు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే బస్సు కూడా కల్పిస్తామని చెప్పి ఇచ్చిన హామీని కూడా రేపు ఆగస్టు 15వ తారీఖు స్వతంత్రం వచ్చిన రోజు ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని కూడా ఇచ్చేదానికి ఈరోజు రూపకల్పన చేశారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. ఇన్ని రకాల సంక్షేమ పథకాలు గతంలో ఎప్పుడు జరగలేదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాజధానిలో అమరావతిలో దాదాపు 15,000 కోట్ల రూపాయలతో రాజధాని పనులు పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయంటే అది మన కూటమి ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారిది తెలియజేసుకుంటున్నా. పోలవరం ప్రాజెక్టు 2027కి పూర్తి చేస్తా అని చెప్పి కూడా మా బాబు గారు హామీ ఇవ్వడం తెలుసుకుంటున్నా. అలాగే విశాఖ రైల్వే జోన్ కానీ, కడప స్టీల్ ప్లాంట్ కానీ, అనేక రకాల పరిశ్రమలు ఈ రాష్ట్రానికి ఒక్క సంవత్సరంలో 9.5 లక్షల కోట్ల రూపాయలతో పెట్టుబడులు రాబట్టారంటే మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క కృషి ఫలితమే దాదాపు 9.5 లక్షల కోట్ల రూపాయలతో ఒక్క సంవత్సరంలోనే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు కూడా రాబోతున్నాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ 20 లక్షల ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం కూడా చేకూర్చారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇన్ని రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు అధిగమించి ఈరోజు రాష్ట్రాన్ని సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, పారిశ్రామికంగా ఒక పక్క, వ్యవసాయంగా ఒక పక్క, ప్రాజెక్టుల పరంగా ఒక పక్క ముందుకు తీసుకెళ్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ఇది ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పేలడం ఏమాత్రం కూడా సమంజసం కాదు. మన విద్రోహ దినం అంటారు, వెన్నుపోటు దినం అంటారు. ఎవరు వెన్నుపోటు వాళ్ళు? ఇది జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచారు. అలాగే సొంత బాబాయిని గొడ్డలతో చంపించారు. ఈ వెన్నుపోట్లు కావా? మీరా వెన్నుపోటు చేసేది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు నైజం ఉంటే ఈరోజు నాలుగోసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలరా అని చెప్పి తెలియజేసుకుంటున్నా. సమైక్య రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ రోజు మన కొత్తగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రిగా, 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యారంటే వెన్నుపోటు పొడుచుంటే ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు ఆదరిస్తారా అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఎవరు వెన్నుపోటు రాజకీయాలు చేసేది, ఎవరు సంక్షేమం చేసేది, ఎవరు విజన్ నాయకులు ప్రజలు తెలుసు అని చెప్పి కూడా మనం చేసుకుంటూ, ఇకపోతే మనం చూస్తున్నాం 2-4 రోజుల నుంచి ఈరోజు ఒక జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు గారు, ఆ కొమ్మినేని శ్రీనివాసుల్ని ఏమని మాట్లాడాలని అర్థం కావడంలే. మహిళల గురించి, రాజధాని గురించి అసభ్యంగా మాట్లాడినారు. రాజధాని గురించి ఆ అసభ్య పదజాలం వాడటం చాలా తప్పు. ఒక జర్నలిస్టు అని చెప్పుకోవడానికి కూడా ఆయన అర్హత లేదు. ఈరోజు అమరావతిని ఏ విధంగా అయినా సరే భ్రష్టు పట్టించాలని రాజధాని మీద ఉన్నటువంటి ఒక ద్వేషంతో, ఒక చెడు ఉద్దేశంతో ఈరోజు ఆయన ఆ విధంగా పలికితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ మనుషులు కానీ ఎందుకు మీరు ప్రశ్నించడం లేదని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు దాదాపు ఈ రాష్ట్రంలో 50 పోలీస్ స్టేషన్లో అతని మీద కేసు నమోదు చేయమని చెప్పి ఫిర్యాదులు కూడా వచ్చాయి. ఆయన అరెస్ట్ చేయడం జరిగింది చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇట్లాంటి వ్యక్తులు మేము జర్నలిస్టు అని చెప్పుకుంటే జర్నలిజానికి సిగ్గు చేయడం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అతన్ని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అమరావతి రైతులు 4 సంవత్సరాలు రాజధాని కోసం మహిళలు పురుషులు తేడా లేకుండా వాళ్ళు చేసిన పోరాటం అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి తెలియజేసుకుంటూ.